మార్కెట్లో నిర్ణయించిన రేట్లు ఆన్లైన్లో వచ్చేవి మాత్రమేనని, రూల్స్కు విరుద్ధంగా తామేమి చేసే పరిస్థితి ఉండదని, కోవిడ్ సమయంలో జరిగిన నష్టాన్ని అంచనా వేసి ముఖ్యమంత్రితో మాట్లాడి పరిష్కరిస్తానని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ హామీ ఇచ్చారు. ఒంగోలు దామోదరం సంజీవయ్య కూరగాయల మార్కెట్లోని వ్యాపారస్తుల సమస్యలపై ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో వ్యాపారస్తులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సమావేశానికి కమిషనర్ వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఐదేళ్లు రెంట్లు కట్టకపోవడం వల్ల కార్పొరేషన్కు పదిహేడు కోట్ల బకాయిలు పేరుకుపోయాయని, ఈ నష్టం ఎవరు భర్తీ చేస్తారని ప్రశ్నించారు. ఈ బకాయిలు దశవారీగా కట్టుకునే సౌలభ్యం కల్పిస్తామన్నారు. వ్యాపారస్తులు కూడా ఆలోచించి మార్కెట్ అభివృద్ధికి సహకరించాలని కోరారు. కార్మిక సంఘ నాయకులు చీకటి శ్రీనివాసరావు, ఆర్ వెంకట్రావు మాట్లాడుతూ వ్యాపారస్తులకు వడ్డీ మినహాయించాలని, కోవిడ్ సమయంలో బకాయిలు రద్దు చేయాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. Deputy mayor Vemuri Suryanarayana, corporator Bethamsetti Sailaja తదితరులు పాల్గొన్నారు.
తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారెను పేదల తలరాత, నీరాకత మారెను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట.
మార్కెట్ నుంచి ఒక ముగ్గురు మాట్లాడండి. అలాగే ఇక్కడ యూనియన్లు రెండు యూనియన్లు ఉన్నాయి. ప్రతి యూనియన్ నుంచి ఒక నాయకుడు వచ్చి ఇక్కడ మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. మొదట ఆ శ్రీనివాస్ గారు ఉన్నారు.
మెయిన్ ముఖ్యంగా ఇక్కడ సమస్య ఏంటంటే, ఇక్కడ రిటైల్ షాపులకి ఆర్కిటెక్చర్ షాపులు కట్టింది కాదు, ఇది ఆర్కిటెక్చర్ సరిగా లేదు వలన రోడ్ల మీద పెట్టుకొని వ్యాపారాలు చేసుకోవాల్సి వస్తుంది. ఎవరు కావాలని కమ్మని షాపులు వదిలిపెట్టుకొని రోడ్ల మీద ఎండలో ఎండుతూ వానకు తడుస్తూ ఎవరు షా అమ్ముకోవాలని ఉండదు. కానీ ఈ ఆర్కిటెక్చర్ బాగలేనందువల్ల మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మాకు ఒక శాశ్వతమైన పరిష్కారం ఒకటి చూపించాలని మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారిని కోరటం అయినదండి.
పురిని కోటిరెడ్డి సార్, మేము కూరగాయల మార్కెట్లో పాత మార్కెట్ నుంచి మేమందరం ఇక్కడున్న వాళ్ళందరూ జీవనం సాగించే వాళ్ళమే. ప్రతి ఒక్కరికి అక్కడ షాప్ ఉన్న వాళ్ళకి షాపులు అలైన్మెంట్ చేశారు, కొంతమంది పాడుకున్నాము. షాపులు లేని వాళ్ళకి అటువైపు షెడ్లు ఇటువైపు షెడ్లు ఇచ్చారు సార్. మాకు అందరికీ వ్యాపారాలు జరక్క మేమందరం రోడ్డు మీదకి వచ్చి మామూలుగా షాపులు పెట్టుకున్నాం ఆ రోజు ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి. తర్వాత మేము రెండు వేల పంతొమ్మిదిలో వరకు అన్ని బాడీలు కట్టేశాం సార్. ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి మేము బాడిగలు మున్సిపల్ ఆఫీసులో అప్పుడు ఈ గెజెట్ ప్రకారం చేసి మాకు షాపు రెంట్లు కడతారంటే వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఒకేసారి మాకు రెంట్లు కట్టమని, అంటే ఎక్కువ ఎక్కువ బాడీలు ఉండలేకే కట్టమని ఒత్తిడి చేసేలేకే ఒకేసారి షాపులు తీసేసారు సార్ బయట. మాకు హోల్సేల్ వ్యాపారస్తులకైతే ఏమి, రిటైల్ వ్యాపారస్తులకైతే ఏమి షాపులు రావాల్సిన డబ్బులు చాలా బయట ఆగున్నాయి సార్. ఓ మాట చెప్పాలంటే ఈ షాపులు రావడం వల్ల హోల్సేల్ కొట్లు కూడా డబ్బులు కట్టలేకపోతున్నాము ముందల.
ఆ డబ్బులు రాకుంటే సర్ఛార్జీ సబ్ రిజిస్టర్ ఆఫీస్తో మాట్లాడి ఒక్కోసారి వాళ్ళ దగ్గర నుంచి రాకుంటే ఎమ్మెల్యే సార్తో ఫోన్ చేయించుకొని ఆ డబ్బులు ఇచ్చి నెలకు నాలుగున్నర కోట్లు ఉత్త జీతాలకే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది మాకు. సో జీతాలు, ఆయిల్ బిల్లులు ఇలా మెయింటైన్ చేయడం చాలా కష్టం ఉంది. కాబట్టి వ్యాపారులు అందరూ కూడా మనమందరం కలిసి మనము ప్రయాణం చేయాల్సి ఉంది. కాబట్టి మీరు కూడా ఎప్పటికప్పుడు రెంట్లు ఇప్పటి నుంచైనా సక్రమంగా రెంట్లు కడితే మీకు వడ్డీ పడదు. దాంతో మీరు ఎప్పుడు కావాల్సినటువంటి రెంట్ అలా కట్టుకుంటుంటే మీకు కూడా భారం ఉండదు. సో అవన్నీ కూడా చెప్పడానికే సార్ ఇక్కడికి వచ్చారు. యూనియన్ తరపున ఇంకెవరైనా
నా మన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. సార్, చాలా సంతోషం. ఒక సమస్య ఉందంటే మన శాసనసభ్యులు గారు వచ్చి ప్రజల మధ్య, వ్యాపారుల మధ్య కూర్చొని వాళ్ళ సమస్యను విని దానికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనడం. ఒంగోలు అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ వాళ్ళు దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. వాస్తవంగా ఇక్కడ కూరగాయల మార్కెట్ కోసం కాదు, రకరకాల అవసరాల కోసం దీన్ని కట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత మన మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేశారు. మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసి పదహారు సంవత్సరాల పైన అవుతుంది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఈ హోల్సేల్ షాపులు, రిటైల్ షాపులు రోజువారీ వచ్చి తీసుకొచ్చి అమ్ముకునేటటువంటి వాళ్ళు, అలాగే ఫ్రూట్స్ వాళ్ళు, ఆ తర్వాత మటను, చికెను, ఫిష్ రకరకాల అందరినీ కూడా ఒకే చోట అకామిడేట్ చేయడం అనేది జరిగింది. ఈ కన్స్ట్రక్షన్స్ వ్యాపారాలు జరగడానికి అనుకూలంగా లేవు అనే ఉద్దేశంతో ఎక్కడ వాళ్ళు అక్కడ రోడ్ల మీదకి వచ్చేసి షాపుకు అద్దె కడుతూనే ఒక చిన్న బండి పెట్టుకొని అక్కడ అమ్ముకునే పరిస్థితి వచ్చింది. షాపుకేమో వేల రూపాయలు మనం అద్దె కడుతున్నాము, ఆ షాప్ దగ్గర ఏం బిజినెస్ జరగడం లేదు, సొంత డబ్బులు పెట్టుకున్నారు, అప్పులు తెచ్చుకున్నారు, వ్యాపారం చేస్తున్నారు. అక్కడ కనుక జరగపోతుంటే రోడ్డు మీదకి వచ్చేసి చిన్న బండి పెట్టుకొని అక్కడ జీవనం సాగించే పరిస్థితి వస్తూ ఉంది. అందువల్ల ఈ మార్కెట్లో ఉన్నటువంటి అందరికీ వ్యాపారాలు జరిగే విధంగా దీన్ని అవసరమైతే చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తమరికి సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎవరికైతే షాప్స్ ఇచ్చామో షాప్ వాళ్ళకి వాళ్ళకి అనుకూలమైనటువంటి పద్ధతిలో మోడిఫికేషన్ చేయాలి. రెండోది, ఇప్పుడు షాపులు లేకుండా రోజువారీగా అమ్ముకునే వాళ్ళు ఒక వంద నుంచి నూట యాభై మంది దాకా ఉన్నారు. ఆ లిస్టు మన దగ్గర ఉంది. దాన్ని కూడా పరి పరిగణలో తీసుకొని విత్ ఇన్ మార్కెట్ ప్రెమిసెస్లోనే వీళ్ళందరికీ కూడా అకామిడేషన్ చేయవలసినట్టుగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక రెండో విషయం, షాపులకు సంబంధించి గత గతంలో మొన్న తమను కలిశాము. మీరు ఒక మాట చెప్పున్నారు మాకు, కోట్లాది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా చెల్లించాల్సిందని చెప్పారు. సరే, రకరకాల కారణాల రీత్యా వాటిని చెల్లించలేకపోయాము. ఎందువల్లంటే కరోనా టైం వచ్చింది, ఇబ్బందులు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, వాటన్నిటి రీత్యా మేము చెల్లించలేదు. ఇప్పుడు మేము కోరాము, వడ్డీని రద్దు చేయండి సార్ అని చెప్పేసి మేము సవినయంగా తమ దృష్టికి తీసుకెళ్ళాము. ఆ రోజు అధికారులు మాట్లాడారు, జీవో ఉంది ఇవ్వాలని చెప్పేసి అన్నారు. అందుకని కనీసం కోవిడ్ టైంలో వరకైనా సరే ఆ వడ్డీని రెంట్ని మినహాయిస్తే చాలా వరకు ప్రజలకి, ఇక్కడున్న వ్యాపారులందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అప్పుల బాధ నుంచి తప్పుకుంటారు, కొంతైనా మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. అటువంటి సహాయాన్ని మీరు ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ మిమ్మల్ని సవినయంగా నేను కోరుతూ ఉన్నాను. ఇంకా రెండో విషయం, ఇక్కడ ఉన్నటువంటి షాపులకు సంబంధించి రెంట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. రెంట్లు కూడా తగ్గించాలి. దానికి అనుగుణమైనటువంటి పద్ధతులు ఎలా ఉన్నాయో మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. మూడు వేల నుంచి ఐదు వేలు, ఐదు వేల నుంచి ఏడు వేలు, ఏడు వేల నుంచి మళ్ళీ పదకొండు వేల దాకా అద్దెలు చేస్తా ఉన్నారు. రూల్స్ ప్రకారం చేస్తున్నా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ వ్యాపారాలు అవన్నీ దృష్టిలో పెట్టుకొని అద్దెలను కూడా తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రతిరోజు డబ్బు ట్రాన్స్ఫర్ అవుతుంది. సుమారు యాభై లక్షల రూపాయల డబ్బులు ఈ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి దాదాపు ఇరవై ఐదు వేల మంది దీని మీద ఆధారపడి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు వీళ్ళంతా చేస్తా ఉన్నారు. ఏ రోజు రెంట్ నెలకోసారి రెంట్ కట్టడం రోజువారీ చూసుకునే దాంట్లో కడతారు వాళ్ళు. వాళ్ళకి వ్యాపారం జరిగేటట్టుగా తమరు దీన్ని అవసరమైతే మార్పు చేర్పులు చేసి డిజైన్ రీస్ట్రక్చర్ చేసేసి వీళ్ళందరికీ ఇక్కడ ఉపాధి కల్పించే విధంగా తగిన చర్యలు చేపట్టమని చెప్పి తమను సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
కొత్తపట్నం మండలానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆకుకూరలు, కాయగూరలు పండించి వాళ్ళ జీవనంగా నెట్టుకొని వస్తున్నటువంటి పరిస్థితి ఎమ్మెల్యే గారికి తెలుసు. అలాగే ఇక్కడ ఎనభై శాతం మంది మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొత్తపట్నం మండలానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎవరికన్నా కొన్ని రాజకీయాలు ఉంటాయో కానీ వీళ్ళకి రాజకీయాలు లేవు. రాజకీయాలు కూడా వాళ్ళకి అంత పెద్ద పట్టవు. తెల్లవారి ఏకూజామున లేవటం, అర్ధరాత్రి వెళ్ళేటువంటిదే వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ఎక్కడైనా రాష్ట్రంలో కూడా కూరగాయలు మార్కెట్ అంటే కలివిడిగా తిరణాల్లాగే ఉంటుంది, విశాలంగా ఉండదు. మన ఒంగోలులో కూడా అట్లుంటేనే నడుస్తుంది. అన్నీ అందుబాటులో ఉండటానికి షాపుల వాళ్ళు, చిన్న చిన్న రిటైల్ వ్యాపారులు, మన వీధిలో పెట్టుకునేటువంటి వాళ్ళందరూ కలివిడిగానే ఉండారు. వాళ్ళకి పెద్ద విభేదం ఏమీ లేదు. మన శ్రీనివాసరావు గారు చెప్పినట్లుగా రెంటల విషయం కూడా మీరు దూరదృష్టితోటి పరిశీలించి వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ బేస్ మీద కట్టేటట్లుగా తగు ఏర్పాట్లు చేస్తే ఇప్పటికే ఒక వారం నుంచి చిన్న చిన్న.
ఇక్కడ ఉన్న మార్కెట్ సోదరి సోదరుమణులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మార్కెట్ అనేది చాలా ఎట్లంటే అట్లా అస్తవ్యస్తంగా ఉండి చాలా ఇబ్బందికరంగా ఉంది ఒకప్పుడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే జనం లోపలికి రావాలన్నా ఏదైనా కొనుక్కోవాలన్నా పార్కింగ్ కూడా లేకుండా చాలా ఇబ్బందికరంగా, అంటే మీకు కూడా ఒక మార్గం చూపించకపోవటం వల్ల వల్ల మీరు అట్లా ఇబ్బందికరంగా ఉన్నారని కూడా అర్థమవుతుంది. దాన్ని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ మార్కెట్ను ఒక రూపుదిద్దులు ది- దిద్ది ప్రతి ఒక్కరికి న్యాయం చేసి మీ అందరికీ కూడా ఒక చాటే ఇచ్చి మీకు ఒక నూట ఇరవై షాపులు అనేవి అన్నీ కూడా ఒక చాటు చూపించి కూ- ఆకుకూరలు కానివ్వండి, రిటైల్ షాప్స్ కానివ్వండి, మీరందరినీ ఒక చాటు చూపించి ఎవ్వరికి కూడా నష్టపడకుండా చూసే మార్గాన్ని ఆలోచిస్తున్నారు. కాబట్టి మీరు అందరి సహకారం కూడా ఉంటే మన జ- ఎమ్మెల్యే గారికి మీ అందరూ ఒక చాటు ఉండి మీకు నష్టపడకుండా చూ చూస్తారు. అప్పుడు మన మార్కెట్ కూడా చిరకాలం దీన్ని ఒక చాలా అందంగా కూడా రూపుదిద్దుకొని చాలా చూడటానికి మ- జనం నడవటానికి చాలా బాగుంటుందని కూడా నేను కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం కూడా మన శాసన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను.
కమిషనర్ గారు నా నమస్కారం. ఇప్పుడు మేము వచ్చేసి మూడు దఫాలు వెళ్ళాం. మూడు దఫాలుగా ఇంట్రెస్ట్ తీసేసి అసలు మూడు దఫాలుగా కట్టమన్నాడు. ఫస్ట్ టైము లక్ష రూపాయలు కట్టమన్నాడు, రెండో టైము రెండో టైంగా కట్టుకోమన్నాడు. కానీ మనోళ్ళు కొంతమంది కట్టారు, కొంతమంది కట్టలేదు. కట్టేదానికి కొంతకాలం టైం కావాలి. బయట కొట్లు ఎత్తేసిన వల్ల మనం లోన్ కట్టలేకపోతున్నాము. దాన్ని పరిష్కారం చేయాలి. మొత్తం ఒకేసారి పెట్టి మనల్ని ఆదుకోవాలి. అది.
ఉద్యోగుల్లో కూడా ఒక బాధ్యత పెంచి ప్రజల్లో కూడా అవేర్నెస్ తెచ్చి అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడే విధంగా కృషి చేస్తున్న మన ఎమ్మెల్యే గారికి, ఆయన బాటలో నడుస్తూ ఒక విధంగా అభివృద్ధి చేస్తున్న మన కమిషనర్ గారికి, కార్పొరేటర్ గారికి, మన ఇతర నాయకులకి, వచ్చిన ప్రతినిధులందరికీ కూడా నమస్కారం. నేను వ్యాపారస్తున్నా కాబట్టి అందరి సమస్యలు కొంతవరకు నేను కూడా చెప్పగలను ఎమ్మెల్యే గారికి. కానీ ఇది అనేది ఒంగోలులో హార్ట్ ఆఫ్ టౌన్, ఇది కూరగాయల మార్కెట్ అనేది మీకు తెలుసు, అందరికీ తెలిసిందే, అంత వాల్యుబుల్ స్థలం అనేది. ఇందాక మన వాళ్ళు కర్నూలు రోడ్డు అంటున్నారు, దాని పక్కనే కర్నూలు రోడ్లో సుమారు పది ముప్పై లక్షలు ఒక షాప్ అంటే యాభై వేలు రెంట్ ఉంటుంది, కాంప్లెక్స్ ముప్పై వేలు ఉంటుంది. అట్లా కాకుండా ఇక్కడ మనకి చాలా తక్కువ రెంట్లకి కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మనం దాన్ని వినియోగించడంలో ఫెయిల్ అవుతున్నాం. ఇంత పెద్ద స్థలము, దీని పక్కన ఇంకా ఖాళీ స్థలము, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా కూడా మనం రూపొందించుకోవాలి. కాకుండా అంతేకాకుండా మనం చూస్తే వర్షం వస్తే ఎట్లా ఉంటుంది మన మార్కెట్, మీ అందరికీ తెలిసిందే. మనం ఉండలేము, బయట వాళ్ళు ఎవరు రాలేరు. కర్నూలు రోడ్డు కానీ, ఇటు గాంధీ రోడ్డు, రోడ్డు కానీ అన్ని కూడా ఈ మధ్య ఎమ్మెల్యే గారి సహకారంతో మన కమిషనర్ గారు ఈ షాపుల ముందు మెట్లను తీసి లోపల డ్రైన్ సుమారు పది సంవత్సరాల నుంచి ఉంటుంది, మొత్తం తీస్తే మొత్తం తీస్తా అంత అభివృద్ధికి కృషి చేస్తున్నారు. గతంలో మా వ్యాపారస్తులు ఇట్లా మెట్లు తీసుకుంటూ వచ్చే వాళ్ళందరూ అంటే మెట్లు తీసుకున్న వ్యాపారం బాగా జరిగిందని చెప్పి వాళ్ళు అర్థం చేసుకొని సహకరిస్తారు. అదేవిధంగా మీరు కూడా అందరికీ సమస్యలు ఉంటాయి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి. అంత అడ్డంగా ఉన్నా కూడా వచ్చేవాళ్ళు భయపడుతున్నారు మార్కెట్ రావాలి. కొన్ని చోట్ల ముందు వ్యాపారస్తులు లాక్కుంటున్నారు, వ్యాపారం లోపల లేదని కొంతమంది బాధపడుతున్నారు. కొన్ని షాపులు తీసుకున్న వాళ్ళు సబ్లీజ్కి ఇచ్చి ప్రతి నెల రెంట్ తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర, కానీ మున్సిపాలిటీ కట్టట్లేదు కార్పొరేషన్కి. అవి కూడా ట్రేస్ అవుట్ చేయండి. మనం ఒక్కరిదే సమస్యను కాకుండా అందరూ కలిసి అట్లా తీసుకునే వాళ్ళు ఏంది, వాళ్ళని ఉన్న వాళ్ళని ఏం చేయాలి, వీళ్ళని హోల్సేల్ ఏం చేయాలా, రిటైల్ ఏం చేయాలా, ఇంత పెద్ద స్థలంలో ఏ విధంగా డిజైన్ చేయాలా, అందరూ కలిసి కానీ మీరందరూ కూడా సహకరిస్తే ఎమ్మెల్యే గారు ఇంకపోతే రెంట్లు అంటున్నారు. ఏంటంటే స్టేట్ వైడ్ కూడా ఒక జీవో వచ్చింది, లోకల్ రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం ఇంత వాల్యూ అనేది పైనుంచి వస్తుంది మొత్తం. దాని ప్రకారం మన కమిషనర్ గారు తప్పదు, వాళ్ళ డ్యూటీ అది. ఇంత అమౌంట్ కట్టకపోతే రెంట్, దానికి ఇంట్రెస్ట్లు అన్నీ ఉంటాయి మొత్తం. ఇక్కడని కాదు, మున్సిపాలిటీ ఆస్తుల్లో ఎవరు ఏం తీసుకున్నా కూడా అది ఉంటుంది. దాన్ని పరిష్కరించాలంటే మన ఎమ్మెల్యే గారు దాని మీద కృషి చేసి సీఎం గారితో కలిసి మాట్లాడి దీని వరకు ఏమైనా అబ్జెక్షన్లు తేవడమా, లేదా ఇక్కడి నుంచి ఏం చేయాలా అనే విధంగా కూడా పరిష్కార మార్గం చాలా కొంచెం కష్టమైనా కూడా మీ అందరూ కూడా బాగా బాధలు.
మాట్లాడుతా అంతా మన పార్టీ వాళ్ళు అది అని చెప్తున్నారు. ఇది పార్టీకి సంబంధం కాదు. ఎలక్షన్ టైము రెండు నెలల ముందు రాజకీయాలు అప్పుడు ఉంటాయి, పార్టీ ఎలా ఉంటుంది, అప్పుడు ఏం చేయాలా, మనం ఏం చేసామని ప్రజలకు చెప్పుకోవాలి, అప్పుడు ఓటు అడగాలి, అవన్నీ చేయాలి. అంతేగాని గెలిచిన తర్వాత పార్టీ అయిన తర్వాత మనం ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఉపకారం ఏం చేయాలి, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి రాజకీయం కోసం కాదు ఇది, ఇది వ్యవస్థ బాగుపడాలి దానికోసం అని చెప్పేసి ఈరోజు మీ అందరూ ఇబ్బందిగా ఉంది పరిస్థితి, ఒకసారి మీరు రండి అని చెప్పిన తర్వాత నేను అదేవిధంగా మా కమిషనర్ గారు మేము అందరం కూడా వచ్చాం. వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే వాతావరణం కూడా మనం అంతా కూడా చూసాం. మహిళలంతా అయితే ఎక్కువ మంది కొత్తపట్నం వాళ్ళు, ఆడ కాయ కాయగూరలు అదేవిధంగా పూలు ఇవన్నీ కూడా అక్కడి నుంచి డైలీ తెచ్చుకొని అమ్ముకుంటూ ఇక్కడ జీవనం గడిపేవాళ్ళు. మేము మీ అందరికి కూడా ఒకటే నేను తెలియపరిచేది, అన్నీ కూడా ఇక్కడ ఉండేది కూడా మొత్తం ఇప్పుడు ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉంది అనేది కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి, ఫస్ట్ పాయింట్. రెండోది, కాయగూరలు అన్నీ కూడా ఎక్కడ ఒకే ప్లేస్లో ఉండేటట్టుగా దాన్ని కూడా ప్లాన్ చేస్తాం. మీకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతగా తీసుకుంటాం. అదేవిధంగా పూలు కూడా అన్నీ ఒక ప్లేస్లో ఉండేటట్టుగా దాన్ని కూడా ప్లాన్ చేద్దాం. దానికి మీకు ఏ సౌకర్యాలు కావాలన్నా కూడా దాన్ని అన్నీ కూడా మనం కరెక్ట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ బల్ల మీద పెట్టుకోవటం, బల్ల మీద ఎక్కడంటే అక్కడ చేయటం, లోపల ఉండే వాళ్ళకి మనుషులు అక్కడ దాకా రాకుండా అక్కడే కొనుక్కొని వెళ్ళిపోతున్నారు అనేదే మనకి ఎక్కువ చెప్తున్న మనకి ఇబ్బందులు. అందుకని అందరూ ఒక దగ్గర ఉన్నారు అంటే ఎవరు వచ్చినా కూడా ఇక్కడికే వచ్చేటట్టుగా, మీ దగ్గరికి వచ్చి కొనుక్కునే పోయేటట్టుగా దాన్ని కూడా ఒక పద్ధతి ప్రకారంగా చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా.
దాంతోపాటు ఇప్పుడు కూడా ప్లేస్లు కూడా చూసాం, మీకు కూడా అందరికి కూడా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకు కూడా చూపిస్తారు. దాన్ని సౌకర్యంగా ఉండేటట్టుగా, అందరికీ ఉపయోగం ఉండేటట్టుగా, రోడ్డు మీద అనేది లేకుండా మొత్తం వచ్చి మీ దగ్గర కొనుక్కునే విధంగా దాన్ని కూడా మనం చేస్తాం. మీకు ఇబ్బంది లేని సౌకర్యాలు కూడా తీసుకొస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా దానికి షెల్టర్ కాదు, మీరేదో రోడ్డు మీద పెట్టుకొని ఎండలో కూర్చొని ఎండలో వర్షం పడితే తడుస్తా గొడుగులు పెట్టుకొని అలా తడికలు పెట్టుకున్నది కాకుండా దానికి కూడా ఒక రూపం తీసుకొచ్చి నీట్గా మీరు చేసుకోవటానికి మీకు సౌకర్యం ఇబ్బంది లేకుండా ఉండేటట్టే దాన్ని కూడా చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భం మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మళ్ళా ఎక్కడైతే మార్కెట్లో కూడా సిమెంట్ రోడ్లు ఏడైతే పెండింగ్లు ఉన్నాయో మార్కెట్లో దాన్ని కూడా ఆధునీకరణ చేస్తాం. దాంతోపాటు పెయింటింగ్స్ ఇందాక ఒక దగ్గర చూసాం, శానిటేషన్ ప్రాబ్లం ఉంది, ఆ షెల్టర్లన్నీ పోయి ఉన్నాయి, ఎట్లంటే అట్లా ఎక్కడంటే అక్కడ చెత్త వేస్తున్నారు. దాన్ని కూడా మనం క్లారిటీ తీసుకొచ్చి వాతావరణం నీట్గా ఉండేటట్టుగా పెయింట్లు వేసి ఒక పద్ధతి ప్రకారంగా మార్కెట్ అనేది ఎవరైనా కూడా ఇక్కడికి వస్తే అన్నీ దొరుకుద్ది అనే విధంగా మనకి అందరూ లోపలికి వచ్చే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకొని దాన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసామంటే మార్కెట్ కూడా బాగుంటుంది, మీకు మంచి వ్యాపారాలు జరుగుతాయి, మీరు బాగుండాలనేదే మా ఉద్దేశం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దూరాన్ని నుంచి వచ్చి కష్టపడి రోజుకు వంద రెండు వందలు సంపాదించేవాళ్ళు. కాకపోతే దానికి ఒక సిస్టము, దానికి ఒక పద్ధతి అనేది పెట్టుకోవాలి కాబట్టి దాని ఆ పద్ధతిలో వెళ్తున్నారు తప్పితే ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఇంకోటి చేయాలనో అదో కాదని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా మార్పులు చేస్తాం. దాంతోపాటు ఇందాక మన వాళ్ళు మాట్లాడుతా రేట్లు కొంచెం తగ్గించాలి, అదేవిధంగా వాళ్ళ రెంట్ తగ్గించాలి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. రేట్లు అనేది మార్కెట్ ప్రకారంగా దానికి ఏదైతే ఉంటాయో దానికి ఆన్లైన్ ఆప్షన్స్ ఉంటుందో దాని ప్రకారంగా యాడ్ చేస్తారు, స్క్వేర్ ఫీట్కి ఎంత ఏంది అనేది. అది మన చేతుల్లో ఉండేవి కాదు. దాంతోపాటు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీకు ఇక్కడే ఆ రోజు అన్నా క్యాంటీన్ ప్రత్యేకంగా ఇక్కడ పెట్టాము మేము. ఎందుకు పెట్టామంటే పేదవాళ్ళు కడుపు నిండా అన్నం తినాలి, ఇబ్బంది రాకూడదు, దూరంగా వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో రెండు నిమిషాలు ఇక్కడికి పోతే ఐదు రూపాయలకి క్వాలిటీ ఫుడ్ పెట్టేటట్టుగా ఇక్కడ అన్నా క్యాంటీన్ నడుపుతా ఉన్నాం. ఈరోజు మూడు పూట్ల పెడుతున్నారు, పొద్దున పెడుతున్నారు, మధ్యాహ్నం పెడుతున్నారు, సాయంత్రం పెడుతున్నారు. మీరు కొత్తపట్నంలో ఆరింటికి బయలుదేరే వాళ్ళు వండుకొని క్యారేజ్ తెచ్చుకునే వాళ్ళు ఇదివరకు ఏమ్మా తెచ్చుకునే వాళ్ళ అటు చూస్తా బస్సులు కూడా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ఐదు రూపాయలతోటి పోయి మంచి భోజనం తినేటట్టుగా మీకు ఆగడు సౌకర్యం కూడా ఇక్కడే పెట్టించాము అప్పుడు. కాబట్టి రెంట్ ఇవన్నీ అనేది కూడా అది గవర్నమెంట్ ఫిక్స్ చేసేది, అది గజెట్ ప్రకారంగా అవన్నీ వస్తాయి. అదే మేము ఇదివరకు చూసాం మనం, ఇదివరకు రెంట్లు పెంచేటప్పుడు ఒక ఎగ్జాంపుల్గా బయట అదివరకు ఇరవై రూపాయలకి మంచి భోజనం వచ్చేది. ఏ వెంకట్రావు గారు, ఇప్పుడు ఎంత భోజనం?
ఎందుకు పెరిగింది? అది ఎందుకు పెరిగింది? వాళ్ళని కూడా తగ్గిమందామా? అన్ని రేట్లు పెరుగుతున్నాయి, వ్యవస్థ పెరుగుతుంది, మన వయసులు పెరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ పెరుగుతూ ఉంది కాబట్టి అన్నీ పెరుగుతున్నాయి. దాన్ని దాని రూల్స్, దాని రెగ్యులేషన్స్ ప్రకారంగా అన్నీ చేస్తారు. అది వరకు ఎంత అవుతుంది ఒక కేజీ వీళ్ళు ఏదైనా కొనాలంటే? రెండు రూపాయలు కొనుక్కునే వాళ్ళం ఒక కేజీ. వెంకట్రావు గారు చెప్పాలి. ఇప్పుడు ఎంతకు అమ్ముతున్నారు? యాభై రూపాయలకు అమ్ముతున్నారు. అది వరకు ఐదు వందల రూపాయలు తీసుకెళ్తే బస్తా వచ్చే కూరగాయలు ఈరోజు ఎన్నో వస్తున్నాయి. శ్రీనివాస్ గారు, ఆదాయాలు వస్తేనే వ్యాపారాలు చేస్తారు. ఆదాయాలతో పాటే మనం కూడా వ్యవస్థ మారాలి. వ్యవస్థ ప్రకారంగా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దాన్ని కూడా మీ అందరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. రెండోది వచ్చేసి మన సుబ్బారెడ్డి ఇందాక చెప్పాడు, కోవిడ్లో ఇబ్బంది పడుతున్నారు. నా దగ్గరికి నేను మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పాను, స్టేట్ అంతా కూడా కోవిడ్లో టైంలో ఎక్కడా కూడా తగ్గించలే వాళ్ళకి రెంట్లు కానీ లేకపోతే అవన్నీ కూడా. మేము నేనేం చెప్పానంటే, నేను ఖచ్చితంగా కూడా అది కోవిడ్ టైంలో మనకు ఎంత వచ్చిందో కూడా నేను రాసిమ్మని చెప్పాం. అది నేను ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా అడుగుతాను, ఆయన కానీ డిస్కౌంట్ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఇది తగ్గిస్తామని చెప్పి నేను ఇప్పుడు కాదు, నేను ఆ రోజు నా దగ్గరికి వచ్చిన రోజే నేను చెప్పాను. నేను ఎందుకంటే అది కూడా రెడీ చేస్తున్నారు. ఆ కోవిడ్ టైంలో వన్ ఇయర్ ఉండింది, వన్ ఇయర్లో ఎంత వీళ్ళకి వచ్చింది అనేది కూడా అవి కూడా చూస్తాం. చూసి అది కూడా నేను రేపు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు అవి కూడా ఇస్తాను ఆయనకి. సరే అయితే తగ్గించండి అంటే దాన్ని తగ్గించేస్తాం. ఇంకోటి రెండోది ఏంది అంటే, ఐదు సంవత్సరాలు పద్నాలుగు పంతొమ్మిది దాకా అప్పుడు మళ్ళా మేము ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు జీరో లెవెల్, ఎవరు కూడా అంతా పద్ధతిగా ఒకటో తారీఖు అవగానే రెంట్లు కట్టుకుంటా ఓ ప్రశాంతమైన వాతావరణం ఉండేది. ఈ ఐదు సంవత్సరాలు కట్ల, ఈ ఐదు సంవత్సరాలు కట్టకపోవటం వల్ల వడ్డీలు పెరిగి వడ్డీల మీద వడ్డీలు అయ్యి ఈరోజు ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఐదు లక్షలు వస్తుంది. దానివల్ల ఈరోజు దగ్గర దగ్గర పన్నెండు కోట్లు బకాయి. ఏం చేద్దాం ఇప్పుడు? మనకేమో వసతులు కావాలి, మన వాళ్ళు చేయటానికి. ఇప్పుడు మీకు ఒక షెడ్డో ఏదో ఒకటి వెయ్యాలి, మీరు కూర్చొని చేయటానికి మీకు నీట్గా ఒక ఫ్యాను ఒక లైటు అన్నీ చేయాలి. చేయాలి అన్నప్పుడు డబ్బులు కావాలి. మనం ట్యాక్సులు కట్టకుండా షాపులు గీయకుండా ఏమి చేయకుండా పన్నెండు కోట్లు బకాయి పెడితే డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుంది? మనం కూడా నాయకులు కూడా మనం కొంచెం సీరియస్గా మీరు అర్థం చేసుకోండి. మాకు ఒకరి మీద అనేది కాదు, వ్యాపారాలు చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం ఆస్తికి మనం పెట్టుకుంటే ఆల్టర్నేట్ ఇంకో పని చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అవి కట్టకుండా ఇవాళ వడ్డీలు పెరిగిపోయింది, ఒక్కొక్కడికి పది లక్షలు అయింది, పదిహేను లక్షలు అయింది అంటే ఆటోమేటిక్గా అవుతుంది.
కాబట్టి మీరు కూడా నేను మేము అందుకనే మూడు ఇన్స్టాల్మెంట్ బేస్ మీద మీరు కట్టండి. కొంత ఫస్ట్ కొంత కట్టండి, తర్వాత ఒక నెల తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ కొంత కట్టండి. అట్లా కట్టుకోగలిగితే మీకు ఇబ్బంది ఉండదు. ఏదో కట్టేసి మళ్ళీ సగం కట్టాములే అని చెప్పి ఇంకొక ఆరు నెలల తర్వాత అంటే ఆ సగానికి మళ్ళీ ఆరు నెలలకు వడ్డీలు పడతాయి. ఇది నేను చేసే కాదు శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారు నేను చెప్పేది నువ్వు నేను చెప్పేదినండి కరెక్టే అది. మన నేను సరే ఇప్పుడు నీ దగ్గర నేను పది లక్షలు తీసుకున్నాను, ఐదు నెలల తర్వాత వడ్డీకి ఆగుతావా నువ్వు? ఒరే నేను కాదయ్యా, నేను ఇప్పుడు మనంగా చెప్పేదనండి, అర్థం చేసుకోండి. మీరు కరెక్ట్ ట్రాక్లో వాళ్ళకి పద్ధతులు చెప్పండి. ట్రా రాంగ్ ట్రాక్ రాంగ్ పద్ధతులు కాదు. మనం చెప్పేదనండి శ్రీనివాస్ గారు, మనం చెప్పే విధానంలో అబ్బాయి మనం ఐదేళ్ళు కట్టలా, ఐదేళ్ళు మన దగ్గర ఇంత బాకీ అయ్యాం, దాన్ని మ్యాక్సిమం ఏదో ఒకటి చేసి కట్టండి. అనవసరమైన రెండున్నర రూపాయలు వడ్డీలు పడతాయి. అది గవర్నమెంట్ గజెట్, అది నువ్వు నేను తగ్గించేది కాదు కదా, ఇక్కడ కాదు కదా, నువ్వు అంతా తెలుసు కదా. ఎక్కడికైనా పో, ఏ జిల్లాకైనా పో, ఎక్కడికైనా పోతే కూడా ఇదే మార్కెట్, ఇదే పరిస్థితి, ఇదే సిస్టమ్. అందుకని మనం చెప్పే రీతిలో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళని గైడ్ చేసుకోవాలి. గైడ్ చేసుకున్నప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది, అర్థమవుతుంది కానీ దానికి కొంచెం టైం తీసుకోండి. టైం అంటే మళ్ళా దానికి వడ్డీ పడుతుంది. ఇవన్నీ ఉన్నాయి దానికి. ఎందుకంటే సెటిల్మెంట్ చేయటానికి అది మంది కాదు, అది మన చేతి కాదు, అది ఆన్లైన్లో ఆన్లైన్లో పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చూడండి. తాళాలు వేయరు. నేను చెప్పేది కాదమ్మా, నేను ఏదంటే కొంచెం టైం తీసుకోమనో ఏదో ఒకటి చెప్తాను. ఇప్పుడు హోల్సేల్ షాప్స్ అయితే దగ్గర దగ్గర ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షలు ఉంది వాళ్ళ వరకే. తర్వాత రీటైల్ షాప్స్ వచ్చేసి నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షలు ఉంది, నూట ఇరవై తొమ్మిది షాపులు ఉంటాయి. ఫిష్ మార్కెట్ నలభై లక్షలు ఉంది. ఫ్లవర్ షాపులు వచ్చేసి పన్నెండు లక్షలు ఉంది. ఫ్రూట్ షాపులు వచ్చేసి పద్నాలుగు లక్షలు ఉంది. సౌత్ సైడ్ వచ్చేసి పన్నెండు లక్షలు ఉంది. ఇవన్నీ ఉన్నాయి. దాన్ని కూడా అందరూ కూడా ఆలోచించుకోండి. మేము మనస్ఫూర్తిగా ఒకటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాం, మీకు ఏం కావాలన్నా కూడా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఇదిగో మాకు ఈ ఇబ్బంది ఉందండి, మాకు ఈ ఫెసిలిటీ వల్ల మాకు ఈ ప్రాబ్లం ఉంది, దానివల్ల మేము చే ఈ వ్యాపారం సరిగ్గా జరగట్లేదంటే దాన్ని మీకు వ్యాపారం ఏ విధంగా జరగాలి, మనం ఏం చేస్తే బాగుంటుందో దాన్ని చేపించడానికి మన చేతుల్లో పని మనం చేద్దాం. అది మన కమిషనర్ గారు ఉన్నారు, మన కార్పొరేటర్లు ఉన్నారు, ఏడే ఉంటాం. మీకు ఎట్లా కావాలి, ఏం చేస్తే బాగుంటుందో మీరు చెప్తే దాని ప్రకారంగా చేద్దాం. మీరు వ్యాపారాలు బాగా చేసుకో, నైట్ దొంగలు పడుతున్నారు, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ కూడా చెప్పారు. దీని అన్నీ కూడా కొన్ని స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత దాన్ని కూడా మనం ఖచ్చితంగా మనకి సెక్యూరిటీని కూడా ఒక ఇద్దరిని పెట్టేటట్టుగా సెక్యూరిటీని కూడా పెడదాం. వాళ్ళు నైట్ ఉండేటట్టుగా ఒకళ్ళు, డే టైం ఉండేటట్టుగా పెట్టుకొని ఎక్కడా కూడా మన దొంగతనాలు జరగకుండా ఆ గేట్లు కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏది చేసుకున్నా కూడా మీకోసం, మీ అందరూ బాగుండాలనే ఈ ఉద్దేశాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీకు తొందరలోనే దాన్ని ఎట్లాగా చేయాలో ఒక దగ్గర ఒక ఏరియాలో ఫ్లవర్స్ది, ఒక ఏరియాలో వెజిటేబుల్స్ ఈ మార్కెట్ కూడా పెట్టించి మీ అందరు కూడా అలాట్మెంట్ చేసి మీకు కూడా ఆ షాప్ నెంబర్తో సహా మీకు ఐడెంటిటీ కార్డులు కూడా మనం ఇస్తాము. అది కూడా ఆ షాప్ నెంబర్తో ఐడెంటిటీ కార్డులతో మీరంతా కూడా వ్యాపారాలు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా కోరుకుంటూ, మీ అందరూ కూడా బాగుండాలనేదే నా ఉద్దేశం అని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.